హలో అండి, ఒక మంచి పర్మనెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? అది కేవలం ఇంటర్మీడియట్ అర్హతతో? అవునండి, అలాంటి ఒక సూపర్బ్ ఆపర్చునిటీ గురించే ఈరోజు మనం వివరంగా తెలుసుకోబోతున్నాం.
మనలో చాలామందికి ఒక కల ఉంటుంది. అదేంటంటే ఒక స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం, అవునా? మరి ఆ కలను నిజం చేసుకునే సమయం వచ్చేసింది. ఎందుకంటే మంచి జీతంతో ఒక పర్మనెంట్ జాబ్ నోటిఫికేషన్ మన ముందుకొచ్చింది.
ఎస్, మీరు విన్నది కరెక్టే. ఇది ఎక్కడో ప్రైవేట్ కంపెనీ కాదు, ఏకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అందులోనూ Ministry of Science and Technology కింద పనిచేసే ఒక టాప్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన నోటిఫికేషన్. ఇంకెందుకు ఆలస్యం? పదండి, పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం.
ఓకే, ముందుగా ఫస్ట్ సెక్షన్లో అసలు ఈ ఉద్యోగవకాశాన్ని మనకందిస్తున్న సంస్థ ఏది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు చూద్దాం. అప్పుడే కదా ఈ జాబ్ వాల్యూ ఏంటో మనకు తెలిసేది.
చూడండి, ఈ నోటిఫికేషన్ మనకు CSIR నేషనల్ మెటలర్జికల్ లాబొరేటరీ నుంచి వచ్చింది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది మన దేశంలోనే టాప్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ సంస్థల్లో ఒకటి. సో ఆలోచించండి, ఇలాంటి చోట జాబ్ దొరికితే కెరియర్ ఎలా సెట్ అయిపోతుందో.
సరే, ఆ సంస్థ గురించి తెలిసింది కదా. ఇప్పుడు మనందరం వెయిట్ చేసే అసలు మ్యాటర్కి వచ్చేద్దాం. అదేనండి, పోస్ట్ ఏంటి, జీతమెంతొస్తుంది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఈ విషయాలన్నీ ఈ సెక్షన్లో క్లియర్గా తెలుసుకుందాం.
ఓకే, ఇక్కడ చూడండి, పోస్ట్ పేరొచ్చేసి జూనియర్ స్టెనోగ్రాఫర్. వేకెన్సీలు చూసి అరే ఐదేనా అనుకోవద్దు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్ కాబట్టి పోటీ గట్టిగానే ఉంటుంది. కానీ ఇక్కడ మనకు అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే క్వాలిఫికేషన్. కేవలం ఇంటర్ పాస్ అయితే చాలు. ఇక అందరికీ ఇంట్రెస్టింగ్ పాయింట్, జీతం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ చూసారా? నెలకు దాదాపు నలభై ఎనిమిది వేల రూపాయలు. ఇది కేవలం బేసిక్ పే అనుకుంటున్నారేమో, కానే కాదు. అన్ని అలవెన్సులు కలుపుకున్నాక స్టార్టింగ్లోనే చేతికి ఇంత జీతం వస్తుందన్నమాట. ఈ విషయాన్ని వాళ్లే అఫీషియల్ నోటిఫికేషన్లో క్లియర్గా చెప్పారు.
సరే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇక్కడ డౌట్ ఏమీ అవసరం లేదు. మీరు ఇంటర్లో ఎంపీసీ అయినా, బైపీసీ అయినా, సీఈసీ అయినా, ఏ గ్రూప్ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. లేదా దానికి సమానమైన డిప్లొమా చేసినా ఓకే. అయితే ఒకే ఒక కండిషన్, స్కిల్ టెస్ట్ ఉంటుంది కాబట్టి స్టెనోగ్రఫీ తెలిసుండాలి, అంతే.
ఇక ఏజ్ లిమిట్ విషయానికొద్దాం. జనరల్ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్లకు ఇరవై ఏడేళ్లు, ఎస్సీ ఎస్టీ వారికి ముప్పై రెండేళ్ల వరకు అవకాశం ఉంది. ఓబీసీ వాళ్లకు ముప్పై ఏళ్లు. కానీ ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, దయచేసి గమనించండి. ఈ నోటిఫికేషన్లో ఓబీసీకి రిజర్వ్డ్ పోస్టులు లేవు. అంటే వాళ్ళు జనరల్ కేటగిరీ కింద అప్లై చేయాలి. కాబట్టి వాళ్లకు కూడా ఏజ్ లిమిట్ ఇరవై ఏడు సంవత్సరాలే అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి.
సరే, క్వాలిఫికేషన్స్ అన్నీ ఓకే, ఏజ్ కూడా సరిపోయింది. మరి నెక్స్ట్ ఏంటి? Selection process. ఈ ఉద్యోగం సంపాదించాలంటే మనం రెండు స్టేజులు దాటాలి. అవేంటో ఇప్పుడు వివరంగా చూసేద్దాం.
సెలక్షన్ ప్రాసెస్ చాలా simple and straight forward. First step ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. అందులో క్వాలిఫై అయిన వాళ్లకు second step stenography skill test పెడతారు. అంతే, ఈ రెండే.
ఓకే, ఇప్పుడు రిటన్ ఎగ్జామ్ ప్యాటర్న్ చూద్దాం. మొత్తం రెండు వందల ప్రశ్నలు, రెండు వందల మార్కులు, టైం రెండు గంటలు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయమేంటంటే నెగటివ్ మార్కింగ్ ఉంది. ప్రతి తప్పు ఆన్సర్కి పాయింట్ టూ ఫైవ్ మార్కులు కట్ అవుతాయి. సో ఆన్సర్ పక్కాగా తెలిస్తేనే పెట్టాలి, లేదంటే వదిలేయడమే బెటర్. ఆ ఇలాంటి ఎగ్జామ్ టిప్స్ ఇంకా మరిన్ని గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం మీరు మన Sarkari Udyogam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సరే, రిటన్ ఎగ్జామ్ అయిపోయాక నెక్స్ట్ ఏంటి? Skill test. ఇక్కడ మీ స్టెనోగ్రఫీ స్పీడ్ని టెస్ట్ చేస్తారు. నిమిషానికి ఎనభై వర్డ్స్ టైప్ చేయగలగాలి. అయితే ఇక్కడ అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే. అంటే ఇందులో పాస్ అయితే చాలు, దీని మార్కులు ఫైనల్ మెరిట్ లిస్ట్లో అస్సలు కలవరు.
అంటే ఫైనల్గా మనకు అర్థం చేసుకోవాల్సిన విషయమేంటి? ఈ ఉద్యోగం రావాలా వద్దా అని డిసైడ్ చేసేది కేవలం మీ రిటన్ ఎగ్జామ్ స్కోర్ మాత్రమే. ఆ ఎగ్జామ్లో ఎంత మంచి మార్కులు తెచ్చుకుంటే జాబ్ వచ్చే ఛాన్స్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. సో మీ ఫోకస్ అంతా రిటన్ ఎగ్జామ్ మీదనే ఉండాలి. రైట్, సెలక్షన్ ప్రాసెస్ గురించి క్లారిటీ వచ్చింది కదా. మరి ఇప్పుడు ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఆ వివరాలు చూద్దాం.
ఫీజు విషయంలో చాలా మందికి మినహాయింపు ఇచ్చారు. చూడండి, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, అలాగే మహిళా అభ్యర్థులెవరైనా సరే మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టనవసరం లేదు. ఫీజు ఎవరికి వర్తిస్తుందంటే కేవలం జనరల్, ఈడబ్ల్యూఎస్ ఇంకా ఓబీసీ కేటగిరీకి చెందిన పురుష అభ్యర్థులు మాత్రమే. వాళ్ళు ఒక ఐదు వందల రూపాయలు ఫీజుగా చెల్లించాలి.
ఓకే, ఇక మనం ఫైనల్ సెక్షన్కి వచ్చేశాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేంటంటే డేట్స్. అప్లై చేసుకోవడానికి టైం ఎప్పటినుంచి ఎప్పటి వరకు ఉంది, ఇది కరెక్ట్గా నోట్ చేసుకోవాలి.
చూడండి, డేట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. డిసెంబర్ ఒకటో తారీఖున అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ ముప్పై ఒకటి. కరెక్ట్గా ఒక నెల టైం ఉంది. కానీ లాస్ట్ డేట్ వరకు అస్సలు వెయిట్ చేయొద్దు. చివరి నిమిషంలో సర్వర్ బిజీ అవ్వొచ్చు. సో వీలైనంత త్వరగా అప్లై చేసేయండి. కాబట్టి ఎలిజిబిలిటీ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్లు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. చెప్పాను కదా, లాస్ట్ మినిట్ రష్ లేకుండా ముందే అప్లై చేసుకోండి. ఇలాంటి మంచి మంచి జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన Sarkari Udyogam ఛానల్ను ఫాలో అవ్వండి.
ఒకసారి ఆలోచించండి. కేవలం ఇంటర్ క్వాలిఫికేషన్తో, మంచి జీతంతో ఒక పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. బహుశా ఇదే మీ కెరియర్కి ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు కదా. సో మీకు అర్హత ఉంటే ఇంకేమాత్రం ఆలోచించకుండా వెంటనే అప్లై చేసుకోండి. All the best!